బదిలీలు. మనం ఎక్కడో ఒక ప్రాంతంలో ఉద్యోగం చేస్తూ ఉన్నాం. ఆ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బదిలీ కావాలి మనకి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాంతం ఏమీ కూడా మనకు అనుకూలంగా లేదు. అందుకని అక్కడి నుంచి బదిలీ కావాలి. ఇలా బదిలీ కావాలంటే ఏం చేయాలి? చెప్పాను కదా ముందు, గణపతి మంత్రం అన్నింటికీ ఉపయోగిస్తుంది కాబట్టి గణపతి మంత్రం చేయండి. గణపతి మంత్రం చేయండి. అలాగే మాతంగి మంత్రము, ఓం శ్రీం హ్రీం క్లీం మాతంగి హుం ఫడ్ స్వాహ, ఈ మంత్రం చేయండి. మీకు బదిలీ అవ అయ్యే అవటానికి చాలా వరకు ఇది ఉపయోగిస్తుంది. లేదు మీరు ఇక్కడి నుంచి బదిలీ కావాలి అంటే కాళీ మంత్రం ఒకటి బాగా ఉపయోగిస్తుంది. ఓం క్రాం క్రీం క్రూం భద్రకాళ్యై నమః, ఈ మంత్రం బాగా ఉపయోగిస్తుంది బదిలీలకి. కాబట్టి వీటిల్లో ఏ మంత్రం చేసినా మీరు కోరుకున్నటువంటి చోటికి బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మంత్రాలు మేము పదివేలు జపం చేస్తే సరిపోతుందా అండి? సరిపోదు. మీకు కావలసినటువంటి పనేమో పెద్దది, మీరు చేస్తా అంటున్నటువంటి జపం ఒక మాల రెండు మాలలు అలా పనికిరాదు. మీరు కనీసం ఒక లక్ష కనీసం ఒక లక్ష జపం చేసి అందులో దశాంశం హోమం చేయండి. ఇక్కడ జపాల్లో హోమమే ముఖ్యమైనటువంటిది కాబట్టి ఓ లక్ష జపం చేయండి, అందులో దశాంశం మీరు హోమం చేయండి, మీకు పని అవుతుంది. ఇది కూడా పని అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి చాలా ప్రాంతాల్లో ఈ మంత్రాన్ని చేస్తూనే ఉన్నారు. అందుకని మీరు కూడా ఈ మంత్రాన్ని చేయటానికి ప్రయత్నం చేయండి.